హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakram. ఈరోజుటి వీడియోలో మీకు ఈ వీడియో కనిపిస్తుంది అంటే ఖచ్చితంగా ఇది యాదృచ్ఛికమైతే కాదు. డబ్బు మీ వైపు రాబోతుంది అని విశ్వం పంపిస్తున్న తొమ్మిది సంకేతాలు ఇవే. మీ జీవితంలో ఒక్కసారిగా కొన్ని వింత విషయాలు జరుగుతున్నాయా? మీరు ఊహించని కలలు, విచిత్రమైన నంబర్లు, అనుకోని పరిచయాలు మీ ముందుకు వస్తున్నాయా? ఫ్రెండ్స్, ఇవి యాదృచ్ఛికమైతే కాదు, యూనివర్స్ పంపే సందేశాలు. డబ్బు, సంపద, అదృష్టం ఇవన్నీ కూడా మీ వైపు రాబోతున్నాయి. ఆ విషయమై యూనివర్స్ కొన్ని ముఖ్యమైన సంకేతాల ద్వారా మీకు అందించడం జరుగుతూ ఉంటుంది. ఈ ముఖ్యమైన సంకేతాలను సూచిస్తూ ఉంటుంది. ఈరోజు మనం ఒక తొమ్మిది సంకేతాలను లోతుగా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియో మీ లైఫ్ను మార్చగలదు. ఒకటవ సంకేతం, అనుకోని అవకాశాలు ఎదురవడం. మనిషి జీవితంలో అనుకోని అవకాశంతో మొదలవుతుంది. మీరు ఎప్పటికీ ఊహించని ఒక డోర్ మీ ముందుకు వస్తుంది. అవకాశం అనేది కేవలం ఒక ఛాన్స్, అది యూనివర్స్ నుండి వచ్చే ఒక ఆహ్వానం. మీరు ఎంతకాలం కష్టపడ్డా ఫలితం రాకపోయినా ఒక దశలో యూనివర్స్ ఇది నీ సమయం అని సంకేతం పంపిస్తుంది. ఆ సమయంలో కలిసిన వ్యక్తులు, దొరికే పనులు లేదా ఒక చిన్న ఆహ్వానం, ఇవన్నీ కూడా పెద్ద మార్పు. అదే మీ మొదటి ఒక విత్తనం, మొదటి సీడ్ అనుకోవచ్చు. ఇక రెండవ సంకేతం ఏంజల్ నెంబర్స్. ఏంజల్ నెంబర్స్ అనేవి చాలా పవర్ఫుల్. హఠాత్తుగా మీ గడియారంలో చూస్తే ట్రిపుల్ వన్ లేదా ఏదైనా బిల్లు డబల్ సెవెన్, వాహనం నంబర్లో ఎయిట్ తరచుగా కనిపిస్తూ ఉన్నాయనుకో, మీరు సరైన దారిలో ఉన్నారు అని అర్థం. ఆ విషయమై యూనివర్స్ మీకు తెలిసే భాషలో లెవెల్ లెవెన్ ఇలా కొత్త ఆరంభాలు మీ ఆలోచనకి రియాలిటీగా దగ్గరగా ఉంటాయన్నమాట. అంటే డబల్ సెవెన్, ట్రిపుల్ ఎయిట్ ఇలాంటివన్నమాట. ఇలాంటివన్నీ కూడా ఒక సంకేతాలే. మీ ఆధ్యాత్మిక దారిలో సరైనది డబల్ ఎయిట్. సంపద ప్రవాహం మొదలవుతుంది. ఇది విశ్వం మీతో నేరుగా మాట్లాడుతున్న భాష. మీరు ఆ సంకేతాన్ని గుర్తిస్తే డబ్బు ఎక్కువగా, మరింతగా వేగంగా మీరు ఆకర్షించగలుగుతారు. ఇక మూడో సంకేతం, చిన్న మొత్తంలో అనుకోని డబ్బు రావటం. మొదటి చిన్న మొత్తాలు వస్తాయి. పర్సులో మార్చిపోయిన నోట్లు, అనుకోని డిస్కౌంట్లు, ఎవరైనా ఇచ్చిన గిఫ్ట్స్, ఇవన్నీ కూడా యూనివర్స్ చేసే టెస్ట్ టెస్ట్స్ అన్నమాట. అంటే టెస్టింగ్. యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉంటుంది. మీరు చిన్న మొత్తాన్ని ఎలా రిసీవ్ చేస్తారు అనేది, పెద్ద మొత్తానికి మీకు అర్హత ఉందా లేదా అనేది దాని ద్వారా యూనివర్స్ అనేది డిసైడ్ చేస్తుంది. మీరు చిన్న మొత్తానికే కృతజ్ఞతలు అనేది భావంతో ఉంటే మీకు పెద్ద మొత్తంలో యూనివర్స్ అందిస్తుంది అని అర్థం.
కాబట్టి చిన్న మొత్తం వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా thank you అనేది, ధన్యవాదాలు అనేది మీకు నచ్చిన దైవంతోనో ఈ యూనివర్స్తోనో ఖచ్చితంగా కృతజ్ఞతలు అనేది తెలుపుకోవటం చాలా మంచిది. అప్పుడే పెద్ద మొత్తాలు ప్రవాహంలో నీకు విశ్వం పంపుతుంది. ఇక నాలుగవ సంకేతం, లోపల ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ ఉండటం. ఎందుకో కానీ ఏదో మంచి జరగబోతుందనే మీకు ఆత్మ ఒక సంకల్పం, ఒక బలం అనేది రావటం. మనిషి ఆత్మ అనేది యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంటుంది. బాహ్య ప్రపంచం ఇంకా ఏమీ జరగకపోయినా ఆత్మ ముందే తెలుసుకుంటుంది కొన్ని కొన్ని విషయాల్ని. ఆ ఫీలింగ్ అంటే మీ కోరిక ఇప్పటికే రాబోతుంది అని యూనివర్స్ సంకేతం ఇస్తూ ఉంటుంది. ఇక ఐదవ సంకేతం, పాత అడ్డంకులు తొలగిపోవడం. ఎన్నాళ్ళుగానో ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా ఒక్కొక్కసారిగా ముందుకు కదలడం మొదలవుతాయి. అది యూనివర్స్ క్లీనప్ ప్రాసెస్ అన్నమాట. అది మీరు కోరుకున్న సంపదను, మీరు నిల్వ చేసుకున్న నెగటివ్ ఎనర్జీని అడ్డుగా ఉంటుంది. ఒక దశలో ఈ విశ్వం ఆ అడ్డంకులను తొలగించేస్తుంది. తొలగించటం ప్రారంభం చేశాక మనం అనుకోకుండా కొత్త దారులు అనేది ఓపెన్ అయిపోతాయి. ఆ సంకేతాలే డబ్బు, బంగారం, కరెన్సీ గురించి మీకు కలలు రావటం, ఆహ్వానం రావడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ యూనివర్స్తో కనెక్ట్ అయి ఉంటుంది. యూనివర్స్ మధ్య జరిగే సంభాషణ, మీరు నిద్రలో ఉన్నప్పుడే మీ ఆత్మ విశ్వాస విశ్వంతో కనెక్ట్ అవుతుంది. ఆ సమయంలో డబ్బు, బంగారం, కరెన్సీ వంటివి కొన్ని విజన్స్, కొన్ని కలలు అనేది కనబడతాయి. అది మీకొక మంచి ఎనర్జీ మ్యాగ్నెటిక్గా మారుతుంది. ఇవి రాబోయే సంపదను ముందుగానే మీకు సంకేతాల రూపంలో చూపిస్తూ ఉంటుంది. ఇక ఏడవ సంకేతం, డబ్బు గురించి మీకు ఆలోచనలు మళ్ళీ మళ్ళీ రావడం. మీ మైండ్ ఎప్పటికప్పుడు కొత్త అవకాశాలు, డబ్బు సంకేతాల గురించి ఆలోచిస్తే మీరు రిసీవింగ్ మోడ్లో ఉన్నారా లేరా అనేది టెస్ట్ చేస్తుంది. అలా రిసీవింగ్ మోడ్లో ఉన్నారు అని అర్థం చేసుకున్నప్పుడు మీకు ఎక్కువ సంఖ్య, ఎక్కువ డబ్బు అనేది విశ్వం పంపిస్తుంది. మనసులో మీరు మళ్ళీ మళ్ళీ వచ్చే ఆలోచనలు అంటే అవి రియాలిటీగా మారబోతున్నాయని అర్థం. ఒక సీడ్ నేల నేలలో పడితే అది మొలకెత్తినట్లే మీ మైండ్లో పుట్టిన ఆలోచన యూనివర్స్లో విత్తనం వేసినట్టే. అది పెరిగి పెద్దదై ఫలితాన్ని అంటే ఫలాలను కూడా తప్పకుండా ఇస్తుంది. ఇక ఎనిమిదవ సంకేతం, వ్యక్తుల పరిచయాలు కావడం. కొత్త వ్యక్తులు పరిచయాలు కావడం మీ జీవితంలో, కొత్త వాళ్ళ జీవితంలోకి రావడం, కొత్త దారులు, కొత్త అవకాశాలు రావడం. యూనివర్స్ నేరుగా మనకు డబ్బు ఇవ్వదు, అది మనకు వ్యక్తుల ద్వారా పంపుతుంది. ఎందుకంటే మనిషి ద్వారా మనిషికి దీవెనలు చేరుతాయి కాబట్టి. మీరు ఒక న్యూ పర్సన్స్ కలిసినప్పుడు దాన్ని యాదృచ్ఛికమనే అనుకోవద్దు.
అది మీకు విశ్వం పంపిన ఒక కనెక్షన్. ఇక తొమ్మిదవ సంకేతం, లోపల ప్రశాంతత, ఆనందం పెరగడం. ఎంత కష్టాల్లో ఉన్న ఒక్కసారిగా మనసులో ప్రశాంతత, ఆనందం కలుగుతూ ఉంటుంది కదా, అదే యూనివర్స్ ఇచ్చే క్లియర్ మెసేజ్. నీ కోరికలు ఫ్రీక్వెన్సీకి నువ్వు సరిగ్గా ట్యూన్ అయ్యావు అని అర్థం. బయట ఏది మారకపోయినా నీ లోపల ప్రశాంతత అనేది వస్తే అది అర్థం బాహ్య ప్రపంచం కూడా మారడానికి సిద్ధమవుతుంది అని. ఫ్రెండ్స్, ఈ తొమ్మిది సంకేతాలు మీరు మీ లైఫ్లో గమనిస్తే దాన్ని ఏ ఖచ్చితంగా అర్థం చేసుకోండి, యూనివర్స్ మీకు డబ్బు ఎక్కువగా పంపే సంకేతాలు, సిగ్నల్స్ పంపిస్తుంది అని. ఖచ్చితంగా ఈ సిగ్నల్స్ని, ఈ సంకేతాలని మీరు ఉపయోగించుకొని కొత్త మలుపులు మీకు రాబోతున్నాయి, వాటికైనా అవకాశాలు, ప్రయత్నాలు చేసుకోవచ్చు. మలుపు అనేది మీకు ఏ విధంగా వస్తుందో మీకు ఊహించని విధంగా రావచ్చు. అలాంటి కొత్త తలుపులు మీకు సూచనలుగా వచ్చినప్పుడు వాటిని బ్లెస్సింగ్స్గా తీసుకొని తప్పకుండా యూనివర్స్కి కనెక్ట్ అవ్వండి, యూనివర్స్కి thank you చెప్పండి. ఏది కూడా మీది కానప్పుడు విశ్వం అనేది మీకు కొన్ని విషయాలను పంపిస్తూ ఉంటుంది కదా, అది మీకు దగ్గర చేస్తుంది అని అర్థం. కాబట్టి ఈ సంకేతాల ద్వారా మీ అవకాశాలను ఖచ్చితంగా ఉపయోగించుకొని మీరు మంచిగా డబ్బు అనేది సంపాదించుకోవచ్చు. విన్నారు కదా అండి, ఈ సంకేతాలు ఖచ్చితంగా మీకు విశ్వం ఏదో ఒక మూలాన పంపిస్తూ ఉంటుంది. పంపించినప్పుడు మాత్రం ఖచ్చితంగా thank you universe అని చెప్పండి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you universe, thank you so much.